ఎర్రచందనం ఫామ్ ల్యాండ్స్ లో పెట్టుబడి పెట్టాలనుకుంటున్నారా? సో ఈ వీడియో మీకోసమే. సో చాలా మంది ఎర్రచందనం అనగానే ఇల్లీగల్ స్మగ్లింగ్ అనే అపోహలో ఉన్నారు సార్. అదేం లేదు, గవర్నమెంట్ ఆల్రెడీ అప్రూవల్ ఇచ్చింది, జీవో చేసింది, సో అఫీషియల్ చేసింది. ఒక ఐఎస్ఓ సర్టిఫైడ్ కంపెనీలో థర్టీ ఇయర్స్ లింక్ డాక్యుమెంట్ ఇస్తూ, వన్ బి ఈసీ అడంగల్ పాస్బుక్ ఇస్తూ, కస్టమర్ కి ల్యాండ్ ని లైఫ్ టైం రిజిస్ట్రేషన్ డాక్యుమెంట్ ఇస్తూ, ఈ ల్యాండ్ రిజిస్ట్రేషన్ డాక్యుమెంట్ లో ఎర్రచందనం మొక్కలతో కూడిన భూమి అని చెప్పేసి మెన్షన్ చేసి ప్రతి మొక్కకి మూడు వందల రూపాయలు గవర్నమెంట్ చలానా కడుతూ ఇస్తున్న కంపెనీ. మేము ఇచ్చిన డాక్యుమెంట్ లో ఏదైనా అసైన్ ల్యాండ్స్ అని, డబుల్ రిజిస్ట్రేషన్, కబ్జా భూములు, government lands, D C lands, B form పట్టాలు ఏమైనా ఉన్నాయి అని మీరు ప్రూవ్ చేస్తే twenty five lakh prize money sir, open challenge. మీరు ఎక్కడైనా ఎంక్వైరీ చేసుకోండి. అదే విధంగా మార్కెట్ లో రెండు వందల ముప్పై ఏడు ఎర్రచందనం కంపెనీలు ఉన్నాయి. మేము ఇచ్చిన డాక్యుమెంట్స్ కానీ, డెవలప్మెంట్స్ కానీ, కమిట్మెంట్స్ కానీ ఎవరన్నా ఇస్తున్నారు అని మీరు ప్రూవ్ చేస్తే ఇరవై రెండు సెంట్లు ఎనిమిది లక్షల యాభై ఫ్లాట్ ఫ్రీ చేస్తాం. అవేంటి సార్ అంటే థర్టీ ఇయర్స్ లింక్ డాక్యుమెంట్ ఇస్తాం సార్. ఇక్కడ నో థర్డ్ పార్టీ రిజిస్ట్రేషన్. చాలా కంపెనీలు రైతుల నుంచి రిజిస్ట్రేషన్ చేయడం, జీపీ హోల్డర్స్ అని చెప్పేసి జనరల్ పవర్ ఆఫ్ అన్ని రిజిస్ట్రేషన్ చేస్తుంది. మనం మాత్రమే డైరెక్ట్ కంపెనీ ఎండి గారు రిజిస్ట్రేషన్ చేస్తారు. అదే విధంగా hundred percent clear title spot registration ఉంటుంది. సో ప్రతి ఫ్లాట్ కి జియో ఫెన్సింగ్, ప్రతి మొక్కకి జియో ట్యాగింగ్ ఇస్తాం. మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్ ద్వారా బై ప్రొడక్ట్స్ తయారు చేసి వాటిని import and export code licence ద్వారా ఎక్స్పోర్ట్ చేస్తున్న ఏకైక కంపెనీ. ఎర్రచందనంతో తయారయ్యే ఐటమ్స్ ని తయారు చేయడానికి ఇండస్ట్రీని స్టార్ట్ చేసిన మొట్టమొదటి కంపెనీ అండ్ లాస్ట్ కంపెనీ. అదే విధంగా ఎర్రచందనం మాలలు, tea powder, soaps, cosmetics, body lotions, perfumes, dhoop sticks, wood based items, next furniture, దేవుని బొమ్మల విగ్రహాలు ఇవన్నీ తయారు చేసి వాటిని ఎక్స్పోర్ట్ చేయడానికి కావాల్సిన ఇంపోర్ట్ అండ్ ఎక్స్పోర్ట్ లైసెన్స్ కలిగిన ఏకైక సంస్థ. ఎర్రచందనం మీ దగ్గర మొక్కలు ఉంటే మేము కొనుక్కోవాలంటే బయ్యర్ లైసెన్స్ కావాలి. అలాంటి బయ్యర్ లైసెన్స్ ఉన్న ఏకైక కంపెనీ. పన్నెండు సంవత్సరాల లీజ్ అగ్రిమెంట్ ని సబ్ రిజిస్టర్ ఆఫీస్ లో రిజిస్టర్ చేసి ఇస్తున్న ఏకైక కంపెనీ. ఒక భూమిని ఎలా అయితే రిజిస్ట్రేషన్ చేస్తున్నామో ఒక నమ్మకాన్ని కూడా రిజిస్టర్ చేసి ఇస్తున్న ఏకైక కంపెనీ. అదేవిధంగా చిన్న పెట్టుబడి సార్, సామాన్యుని సైతం కోటీశ్వర్ చేయగల సత్తా కలిగిన కంపెనీలో ఇన్వెస్ట్ చేసి మీ పిల్లల బంగారు భవిష్యత్తుకు బాటలు వేయండి. సో గజం వచ్చేసి ఏడు వందల తొంభై ఐదు రూపాయలు సార్. ఇరవై రెండు సెంట్లు ఎనిమిది లక్షల యాభై వేలు. పన్నెండు సంవత్సరాల్లో వంద మొక్కలతో తొంభై లక్షల పైగా ఆదాయం వస్తుంది. అదే విధంగా పదకొండు సెంట్లు వచ్చేసి పన్నెండు సంవత్సరాల్లో యాభై మొక్కలతో మీకు నలభై ఐదు లక్షలు వస్తాయి. సో మీరు పెట్టుబడి పెట్టడానికి ఎంతకన్నా మంచి కంపెనీ కావాలా, ఎంతకన్నా మంచి ఫెసిలిటీస్ కావాలా? ఇంకెందుకు ఆలస్యం, కింద బటన్ మీద క్లిక్ చేసి మరిన్ని వివరాలు సంప్రదించండి. Thank you.